ఆదోని పట్టణంలో ఉన్నటువంటి కంట్రోల్ రూమ్కి తీసుకొని వెళ్ళి జీప్లో కంట్రోల్ రూమ్ బయట, కంట్రోల్ రూమ్ లోపల లాఠీలతో తీవ్రమైనటువంటి చిత్రహింసలకు గురి చేయడం జరిగింది. కంట్రోల్ రూమ్ లోపలైతే అర్ధగంటకు పైగా అతన్ని అమానుషంగా తలకిందులుగా వేలాడదీసి ఒకరి తర్వాత ఒకరు లాఠీలతో తీవ్రమైనటువంటి చిత్రహింసలకు గురి చేయడం జరిగింది. ఆ ఇంటి మీద గాయాలు కనపడకుండా ఉండాలని ఆసుపత్రిలో అతనికి ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత మరుసటి రోజు అదేవిధంగా కంట్రోల్ రూమ్లో ఉన్నప్పుడు అతని భార్య, అతని తమ్ముడు ఇద్దరు కూడా వేడుకున్నా కూడా వదిలిపెట్టలేదు. అట్లాగే మరుసటి రోజు పోలీస్ స్టేషన్లో ఉంచుకొని సాయంత్రం వరకు కేసు చేయని నేరాన్ని ఆయన మీద కేసు నమోదు చేసినారు. వాళ్ళ అదుపులో ఉంటే వాళ్ళు పోలీసులు చెప్పినటువంటి కా కాకమ్మ కథ ఏమంటే, ఈ వాళ్ళు చిత్రహింసలకు గురి చేయక ముందే మరి బాధితుడు రమేష్ ఆ పాండురంగ స్వామి టెంపుల్ దగ్గర వాళ్ళు అదుపులో తీసుకునే ప్రయత్నం చేసినారని, ఆ అదుపు తీసుకునే ప్రయత్నం దానికి కారణం ఏమంటే అతను తాగి సారా అమ్ముతున్నాడని చెప్పేసి పాండురంగ స్వామి దేవాలయం దగ్గర విక్టోరియాపేటలో వాళ్ళు అదుపు అదుపులోకి తీసుకోవడానికి ప్రయత్నం చేస్తే ఇతను పోలీసుల మీద చేయి చేసుకున్నాడని చెప్పేసి, అంటే పోలీసు విధుల్ని ఇతను అడ్డగించినాడని చెప్పేసి మరి కేసు పెట్టడం జరిగింది. అట్లాగే వాళ్ళు బాధితుడు అక్కడి నుంచి పారిపోయినాడని పోలీసుల పోలీసులకు చిక్కకుండా పారిపోయి మరుసటి రోజు ముప్పై ఒకటి జూలై రెండు వేల ఇరవై ఐదు తేదీన సాయంత్రం మళ్ళీ పట్టుబడ్డాడని కథ అల్లినారు పోలీసులు. ఆదోని పోలీస్ వన్ టౌన్ పోలీసులు అల్లినటువంటి ఈ కథ పూర్తిగా అవాస్తవం. ఇరవై నాలుగు గంటలు వన్ టౌన్ సిఐ గారు బాధితుడైనటువంటి దళితుడు రమేష్ను తన అదుపులో పెట్టుకొని మరి చిత్రహింసలకు గురి చేయడమే కాకుండా మరి తాను నేరం చేసి తానే నేరం చేసి బాధితుడిపై పోలీసుల విధులను అడ్డగిస్తున్నాడని చెప్పేసి నాన్ బెయిలబుల్ కేసు పెట్టడం జరిగింది. అదేవిధంగా అతన్ని ఆ రోజు రాత్రి న్యాయమూర్తి ముందు హాజరు పెట్టేటప్పుడు మరి బాధితుణ్ణి ఎన్కౌంటర్ చేస్తాం, నీవు గనక మేము అతని మీద బా నీ మీద చిత్రహింసలకు గురి చేసినట్టు గనక న్యాయమూర్తి గారికి చెబితే నీ నిన్ను ఎన్కౌంటర్ చేస్తామని బెదిరించి అతన్ని చిత్రహింసలకు గురి చేసిన విషయం చెప్పకుండా చేశారు. కాబట్టి మేము ప్రజా సంఘాలుగా, దళిత సంఘాలుగా మేము చేస్తున్నటువంటి డిమాండ్ ఏమంటే స్వతంత్ర సంస్థతో దర్యాప్తు చేయించాలా రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా మరి దళితుడు కాబట్టి ఆ సిఐ శ్రీరామ్తో పాటు మరి కానిస్టేబుల్ నలుగురుల మీద కూడా ఎస్సీ ఎస్టీ అత్యాచారాల నిరోధక చట్టం కింద కేసు నమోదు చేయాలని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం కనుక ఆ డిమాండ్ని నెరవేర్చని పక్షంలో ప్రజా సంఘాలతో ఆందోళన తీవ్రతరం చేయవలసిందని రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. నా పేరు యూజీ శ్రీనివాసులు, రాష్ట్ర ఉపాధ్యక్షుడిని, మానవ హక్కుల వేదిక ఆదోని.
న్యాయం చేయాలి, న్యాయం చేయాలి రమేష్ అన్నకు వెంటనే. న్యాయం చేయాలి, న్యాయం చేయాలి రమేష్ అన్నకు వెంటనే. న్యాయం చేయాలి, న్యాయం చేయాలి నచ్చల రమేష్ అన్నకు.
ఆదోని వన్ టౌన్ పోలీసులపై వెంటనే చర్యలు తీసుకోవాలి.
చర్యలు తీసుకోవాలి,
ఆదోని పోలీసులపై వెంటనే ఆదోని పోలీసులపై వెంటనే ఆదోని వన్ టౌన్ పోలీసులపై వెంటనే ఆదోని వన్ టౌన్ పోలీసులపై యాక్టును వెంటనే ఎస్సీ ఎస్టీ యాక్టును ఎస్సీ ఎస్టీ యాక్టును
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోవాలి. అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి. న్యాయం చేయాలి. దళితుడైన రమేష్ గారికి న్యాయం చేయాలి వెంటనే. రమేష్ రమేష్ అన్నకు వెంటనే న్యాయం చేయాలి, న్యాయం చేయాలి రమేష్ అన్నకు వెంటనే.
ఆదోని వన్ టౌన్ పోలీసులపై ఎస్సీ ఎస్టీ చట్టం కింద కేసును వెంటనే ఎస్సీ ఎస్టీ చట్ట కేసును వెంటనే ఎస్సీ ఎస్టీ అత్యాచారాల నిరోధక చట్టాన్ని వెంటనే చర్యలు తీసుకోవాలి.
నమోదు చేయాలి,
ఆదోని వన్ టౌన్ పోలీసు వెంటనే
దివ్యాంగులను తొంభై పర్సెంట్ గా ఉన్న పర్సెంటేజ్ ని దివ్యాంగులకు ముప్పై పర్సెంట్
నమోదు చేయాలి. ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద ఎస్టీ అత్యాచారాల నిరోధక చట్టం కింద
చేయాలి.
బ్యానర్ కడ్డం ఉన్నారు.
ఆదోని వన్ టౌన్ సిఐ శ్రీరామ్పై వెంటనే సస్పెండ్ చేయాలి.
ఏది ఏమైనా ఒకటి డాక్టరు మరి ఆయన డాక్టర్ కాదని కూడా నేను
ఆదోని వన్ టౌన్ సిఐ.
మరి ఇప్పుడు డాక్టర్.